ఏం చేస్తావు? రాత్రి అంతా మీటింగ్లో ఉన్నాం తెలుసా, భోజనం తినేసరికి 1 గంట 2 అయింది తెలుసా, అందుకే ప్రార్థన వద్దు, ప్రార్థన చేసుకో అక్కర్లా. ఎంత లేట్ అయింది తెలుసా, అసలు రాత్రి అంతా ప్రార్థనలోనే ఉన్నాం. అక్కడ ఏం చేసావమ్మా? కూర్చొని చూసింది మొఖాలంక. ఏంటంటే మేము ప్రార్థనలో ఉన్నాం. మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వ్యక్తిగత ప్రార్థన చేసుకొని పడుకోవాలి కదా, చిన్న ప్రార్థన అయినా. ఆ చిన్న ప్రార్థన చేసుకోదు. ఏమంటే తెలుసా, అక్కడ ప్రార్థనలోనే ఉండొచ్చు అని ఎక్కేస్తుంది పైకి, ఇక మంచం ఎక్కేస్తుంది. ఎక్కేసేసి ప్రభా నీకు అన్నీ తెలుసు ప్రభా ఆమె నన్ను పడుకుంటుంది. అంతే, తలుపు దగ్గర కాసుకొని ఉంటుంది ఒకటి, ఎప్పుడు వద్దావా అని రెడీగా ఉంటుంది తలుపు దగ్గర. ఏమో నిద్రలోకి 10 నిమిషాలుగానే వచ్చి మీద కూర్చుంటుంది ఎట కూర్చోకండి పీకలు అవుతుంటే ఏసయ్యా ఏసయ్యా ఇంత కోటానికి వెళ్ళి వచ్చినా నన్ను పీక పట్టుకుంది ఏంటి ఏసయ్యా ఏసయ్యా అంటే పక్కన నువ్వు లేగాయా అంటే వాళ్ళు లేగడు, వాడు మధ్య నిద్రలో ఉంటాడు. ఆడు పొద్దున్న లేచిన తర్వాత అంటది, రాత్రి అంత లేపారో తెలుసా, నువ్వు నిద్రపోవాలని చచ్చిపోతే కూడా అంతేగా అంటది. ఏంటంటే నువ్వు లేక అంటాడు, అంటే నాతో ఎప్పుడు లేపావు అసలు అని పిల్లల్ని అడుగుతారు. రే మీ అమ్మ ఏమైనా అరిసిందిరా అసలు అసలు అరిసిందంటే వాళ్ళు అంటారు మాకేం వినపడలేదే అంటారు వాళ్ళు. రాత్రి అంతా ఇక్కడ ఉన్నామని చెప్పి వ్యక్తిగత ప్రార్థన. మనం నెక్స్ట్ ఏం చేయబోతున్నాం ఆయనకి తెలుసండి. నేను చెప్పనా, అబ్రహాము తర్వాత ఏం చేయబోతున్నాడో దేవుడు ఎరిగి ఉన్నాడు గనక అబ్రహాముని దీవిస్తాను అని నమ్మకంగా చెప్పగలిగాడు. తర్వాత అతడు ఏం చేస్తాడు ఎరిగి ఉన్నాడు కాబట్టి నేను దీవిస్తున్నాను, దీవెన డెఫినెట్లీ.